నమస్తే అండి. వేమన శతకంలో పదిహేనవ పద్యం నేర్చుకుందాం. కులములోనొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు చెరుకునందు వెన్ను వెడలినట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. ఓ వేమ, చెరుకు గడలో కొత్తగా వెన్ను పుట్టి ఆ చెరుకు గడ యొక్క తీపినంతటిని తగ్గించేసినట్లుగా, ఆ చెరుకును రసహీనం చేసినట్లుగా, ఒక వంశములో గుణహీనుడు, మూర్ఖుడు, దరిద్రుడు పుడితే ఆ వంశం అంతటికీ కూడాను ఆ మూర్ఖుని వలన అపకీర్తి వస్తుంది అని పద్యం యొక్క భావము. పద్యము మరొకసారి. కులములోనొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు చెరుకునందు వెన్ను వెడలినట్లు విశ్వదాభిరామ వినురవేమా. Thank you అండి.